అన్ని రూట్లకు బస్సు సౌకర్యం కలదు. ప్రతి బస్సుకు ఒక ఆయాతో పాటు అనుభవమైన డ్రైవర్ను నియమించడం జరుగుతుంది. పిల్లల సౌకర్యార్థం అన్ని కొత్త బస్సులే తీయడం జరిగినది. పిల్లలు బరువు మోసే పుస్తకాలు బరువు మోసే అవసరం లేకుండా ప్రతి పిల్లవాళ్ళకు ఇలా ఇండివిజువల్ ర్యాక్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు వాళ్ళ థింగ్స్, బుక్స్ అన్నింటినీ ఇక్కడ దీంట్లో స్టోర్ చేసుకొని లాక్ చేసుకునే విధానాన్ని ప్రతి క్లాస్ రూమ్లోనూ ఇవ్వడం జరుగుతుంది. ఎల్కేజీ మరియు యూకేజీ విద్యార్థులకు కూడా ఇలాంటి ఆధునాతనమైన డెస్కుల సౌకర్యంతో ప్లస్ కలర్ఫుల్ క్లాస్ రూమ్లతో వాళ్ళకు ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యను అభ్య బోధించడమే మా లక్ష్యంగా చేస్తున్నాం. అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ ప్రమోద్ కుమార్. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇదే పలమనేరు నందు మ్యాథ్స్ టీచర్గా, లెక్చరర్గా పనిచేస్తున్నాను. ఆ అనుభవంతో నేటి పోటీ ప్రపంచానికి సరిపోయే విధంగా అత్యాధునిక సౌకర్యాలతో ఒక పాఠశాలను ప్రారంభించాలనే సదుద్దేశంతో మన పలమనేరు ప్రజలకు, మన పలమనేరు చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల ప్రజలకు ఒక నాణ్యమైన విద్యను అందించాలనే ఒక ధ్యేయంతో ఈ నేషనల్ పబ్లిక్ స్కూల్ను స్థాపించడం జరిగింది. మా పాఠశాల మా నేషనల్ పబ్లిక్ స్కూల్ను గంగవరం నందు పాత కీలపట్ల రోడ్డు విజయలక్ష్మి కళ్యాణ మండపం ఎదురుగా నిర్మించడం జరిగింది. కట్ చేస్తాను. ఈ నెల పద్దెనిమిదవ తారీఖున అనగా శుక్రవారం రోజు మాచే నిర్మించబడిన పాఠశాల భవన పూజా కార్యక్రమంలో పలమనేరు ప్రజలు మరియు చుట్టుపక్కల గ్రామస్తులు కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా ఇదే మా ఆహ్వానమని ఆహ్వానిస్తున్నాం. నమస్తే.